ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం ఈమని జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని బుధవారం జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్, రాష్ట్ర వైద్య సేవల మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు పరిశీలించారు. కేంద్రంలో ఉన్న నిర్వాసితులను ప్రభుత్వం ద్వారా అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని పరిశీలించారు. అనంతరం కేంద్రంలో ఉన్న వారికి భోజనాన్ని పంపిణీ చేశారు. తదుపరి గ్రామంలో ఉన్న రోడ్డు సమస్యను చిల్లపల్లి శ్రీనివాసరావు దృష్టికి తీసుకురాగా అక్కడికి వెళ్లి పరిశీలించి వారితో మాట్లాడారు. కార్యక్రమంలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు Pasupuleti Srinivasarao, vice MPP Pasupuleti Sai Chaitanya, Telugu Desam party నాయకులు కాబోతు దేవదాసు, అంచే మారుతి, మన్యం అశోక్, మునగపాటి వెంకట మారుతి, సామల నాగేశ్వరరావు, ఎడ్ల సాయి కృష్ణ, కౌల వెంకటరమణబాబు, కూటమి పార్టీల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు, దేవదాసు మాట్లాడారు.
ఈ రోజున దుగ్గిరాల మండలం ఏమని గ్రామంలో ఏదైతే ఈ తుఫాను పునరావాస కేంద్రాలు ఉన్నాయో దాన్ని సందర్శించడం జరిగింది. మన mangalagiri యువ నాయకులు మన ఎమ్మెల్యే గారు శ్రీ లోకేష్ గారు ఆదేశాలతో ఇక్కడ ఏమన్లో, అలాగే దుగ్గిరాల్లో, అలాగే పెదకొండూరులో, మిగతా పెద్దపాలెంలో అన్నింటిలో కూడా ముందు జాగ్రత్త చర్యలుగా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ ఈమన్లో అయితే నిన్నటి వరకు కూడా ఇక్కడ గ్రామస్తులు, అలాగే మా మండలాధ్యక్షులు, అలాగే టీడీపీ నాయకులు, అలాగే మా ఎంపీటీసీ, మా అందరూ జనసేన శ్రేణులంతా కూడా స్వచ్ఛందంగా భోజనాలు వాళ్ళందరికీ ఎక్కడా లోటు లేకుండా చేశారు. అలాగే మా వైద్యం సంబంధించింది కూడా మా వైద్య శాఖ కూడా చాలా చక్కగా స్పందించి మెడిసిన్స్ అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వైద్యాధికారి అనుసంధానం చేస్తూ ఉన్నారు. అలాగే రాత్రి అప్పటికప్పుడు లోకేష్ గారు మళ్ళా స్పందించి భోజనాలు మనం అక్షయ పాత్ర ద్వారా పెట్టిద్దామని చెప్పి ఇమీడియట్లీ ఇక్కడ ఆదేశాలు ఇచ్చి ఈ పూట వేడివేడిగా అక్షయ పాత్ర నుంచి కూడా మంచి భోజనం పంపించడం జరిగింది శ్రీ లోకేష్ గారి ఆదేశాలతో. దేనికంటే ఇక్కడ భరోసా ఏదైతే ఈ తుఫాను చాలా బీభత్సాన్ని అని అనుకున్నామో అది మనకి పంటల్లో ఇప్పుడే మన జర్నలిస్ట్ సోదరులను అడిగితే ఒక 10% మాత్రం ఇక్కడ ఇబ్బంది జరిగిందని చెప్పి వాళ్ళు చెప్పి ఉన్నారు. ఆ 10% కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి, అలాగే గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాలతో ఎక్కడా కూడా ఎవరికి ఏ రైతుకి ఇబ్బంది కలగకుండా, ఎవరికి కూడా ఎటువంటి అనారోగ్య పాలు ఇదవ్వకోకుండా అన్ని కూడా ఆయన చేస్తామని చెప్పి మన నిన్ననే చెప్పున్నారు. తప్పకుండా ఎక్కడైతే ఏ పంట నష్టం జరిగింది, అలాగే ఇప్పుడే చూస్తాం ఇక్కడ స్కూల్లో వెనకాల పెద్ద ప్రహరీ కూడా పడిపోయి ఉంది. అది కూడా మేము త్వరలోనే అది కూడా ఆధునీకరించి ఇచ్చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇక్కడ నిలబడిన ఈమని దుగ్గిరాల మండలంలో నిలబడినటువంటి వీళ్ళందరికీ అండగా నిలబడినటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ, అలాగే మా జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు, అలాగే మిగతా మా కార్యకర్తలు కానీ, అలాగే జర్నలిస్ట్ సోదరులు కానీ అందరికీ కూడా ప్రత్యేకంగా మా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. దేనికంటే ఆపదలో ఆదుకున్న వాళ్ళే ముఖ్యులు అని చెప్పి ఇలాంటి ఆపద కాలంలో అందరూ కూడా కదిలి వచ్చి మేమున్నామని చెప్పి ఇక్కడ అందరికీ భరోసాగా నింపి ఎక్కడ ఎటువంటి నష్టం కలగకోకుండా జాగ్రత్తగా దగ్గర చూసుకున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you. అలాగే ఈ రోజున ఈ యొక్క పెను బీభత్సాన్ని ముందుగానే పసిగట్టి మా యొక్క కూటమి ప్రభుత్వం, అలాగే ముఖ్యమంత్రి వర్యులు స్వయాన శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆర్టీజీఎస్ కౌంట్లో ఉండి పర్యవేక్షించి అడుగడుగున ఎక్కడా కూడా ఏ నష్టం జరగకుండా, ముఖ్యంగా mangalagiriలో ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఆస్తి నష్టం కూడా జరిగినట్టు మా దాఖలాలు లేవు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇంత పెద్ద బీభత్సాన్ని కూడా అందరి సహకారంతో ప్రభుత్వం ఏదైతే అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండబట్టి ఈ రోజున చక్కగా అందరూ కూడా కలిసిమెలిసి ప్రజలకి మేము ఉన్నామని చెప్పి ఇబ్బందుల్లో ఆపదలో ఉన్న లోతట్టు ప్రాంత ప్రజలందరికీ కూడా మేమున్నామని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ, అలాగే మా జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అలాగే బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కలిసి ఉండి ఈ పని చేశారు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ప్రాణ నష్టం కానీ, అలాగే చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఎప్పుడప్పుడు DM&HO ఆధ్వర్యంలో మా మెడికల్ డిపార్ట్మెంట్ చాలా చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడే చూసాం ఆ మెడిసిన్స్ కానీ, అలాగే ఎప్పటికప్పుడు ఇంజెక్షన్స్ కానీ, అలాగే బీపీ షుగర్ టాబ్లెట్స్ కానీ అన్నీ అందుబాటులో ఉండి చక్కగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. నిజంగా చాలా అంటే మా ప్రభుత్వం చాలా చక్కగా బాధ్యత నిర్వర్తించింది. గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే మా అధ్యక్షులు రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు ఇక్కడే సెంట్రల్ ఆఫీస్లో mangalagiriలో కూర్చొని అన్ని చోట్ల ఎక్కడెక్కడ వీడియో కాన్ఫరెన్స్లో అన్ని పర్యవేక్షించి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా, కాకినాడ అయితేనేమి, అమలాపురం కానీ, మచిలీపట్నం కానీ, అలాగే నరసాపురం కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ చాలా చక్కగా స్పందించి ఆ అధికారులని ఎప్పుడెప్పుడు అలర్ట్ చేసి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఏవైతే ఈ చెట్లు కానీ ఇప్పుడు పశు సంపద కానీ ఎటువంటి ఇబ్బంది అయినా కానీ అన్నీ కూడా మనం ఈ స్క్రూటినీ చేసి ప్రభుత్వం తప్పనిసరిగా అవన్నీ ఆదుకుంటుంది. అలాగే ఆ 10% ఏదైతే ధాన్యం ఇది ఉందో అలాగే 3,000 రూపాయలు తక్షణ సాయం కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. నిన్నే మా పౌరశాఖ సరఫరాల శాఖ మంత్రి వర్యులు మనోహర్ గారు కూడా చెప్పారు, గిట్టుబాటు ధరని ధాన్యాన్ని కూడా ముందలే భరోసా ఇచ్చి 2,000 పైచిలుకు దానికి కూడా ఏర్పాటు చేశారు క్వింటాకి. ఇవన్నీ కూడా చాలా త్వరితగతిన జరుగుతూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
ఈ రోజున మనం దుగ్గిరాల మండలం ఏమని గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో పునరావాస కేంద్రంలో ఉన్నటువంటి బాధితుల్ని పరామర్శించడానికి వచ్చినటువంటి మన లోకేష్ IT శాఖ మంత్రి లోకేష్ గారి ఆదేశానుసారం మన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు గారు ఈరోజు మన IT మన హై స్కూల్కి ఇచ్చేయడం జరిగింది. ఏదైతే మనం గత వారం రోజులుగా మంతా తుఫాన్ అని బీభత్సమైనటువంటి వార్తలు మనకి వస్తా ఉన్నాయి. ఇది ప్రపంచంలోనే ఒక పెద్ద తుఫాన్ అని, దీనికి థాయిలాండ్ వారు ఒక మంతా అని ఒక మంచి సువాసన గల పుష్పాన్ని దీనికి పేరు పెట్టడం జరిగింది. ఈ తుఫాను మన పెను బీభత్సం సృష్టించిందని మనం వార్తల్లో గత 4 రోజులుగా చూస్తా ఉన్నాం. అలాంటి విపత్తుని మన సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మన గత 3 రోజులుగా ఆర్టీజీఎస్ కేంద్రంలో ఉండి ఆయన పర్యవేక్షిస్తూ ఒక్క ప్రాణం కూడా నష్టాన్ని జరగడానికి వీల్లేదు, ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమి జరగకుండా మన రాష్ట్రాన్ని కాపాడాలని ఒక సదుద్దేశంతో ఆయనకి తోడుగా నేనున్నానంటూ ఆయన తనయుడు లోకేష్ గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ వెళ్ళి అక్కడ నేను సమీక్షిస్తానంటే అక్కడ కలెక్టర్ గారు ఈ రోజు మీరు రావద్దండి, మాకు సహాయ చర్యలకు ఇబ్బంది అవుద్ది, మీరు మీ కార్యాలయం నుంచి పర్యవేక్షించిన ఆ కలెక్టర్ గారి యొక్క సూచన మేరకు ఆయన మన సెంట్రల్ ఆఫీస్ నుంచి పర్యవేక్షించడం జరుగుతుంది. ఈ రోజున ఇంత పెను విపత్తును కూడా ఒక సమిష్టి కృషితో కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రజలకు కానీ ఆస్తి కానీ ఎలాంటి పశు సంపద కానీ ఎలాంటి ఆస్తి నష్టం జరగకుండా ముందుగా ఇంత బాగా నాకు వచ్చిన 50 సంవత్సరాల్లో ఇంత ముందస్తు సహాయ చర్యలు చేయడం అనేది ఇదే ప్రథమంగా నేను చూడటం. 77 తుఫాన్ చూసాం మనం, 91 తుఫాన్ చూసాం. ఈ మంతా తుఫాన్ ఎంతకన్నా తీవ్రంగా ఉంటుందని వార్తల నేపథ్యంలో ముందుగా ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమయ్యి ప్రజలకు అనేక సహాయ సహకారం. ఈ రోజున మన దుగ్గిరాల మండలం ఏమనే హై స్కూల్లో పెట్టినటువంటి తాత్కాలిక శిబిరంలో 126 మంది, మన ఊరు నుంచి 94 మంది, ఇతర కృష్ణా జిల్లా నుంచి ఒక 25 మంది వచ్చి ఇక్కడ షెల్టర్లో తలదాచుకున్నారు. వారందరికీ గత 3 రోజులుగా మన అధికారులు, సచివాలయ సిబ్బంది, ఎంఆర్ఓ గారు, నిన్న కలెక్టర్ గారు ఈ కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. వారి యొక్క సూచనల మేరకు నిన్న చిన్నపిల్లలకు పాలు, వారికి బ్రేక్ఫాస్ట్ అన్ని అందజేయడం జరిగింది. ఈ రోజున మన అక్షయ పాత్ర ఫౌండేషన్ తరపున వారు పంపించినటువంటి ఆహారాన్ని ఈ రోజున మనం ఈ మన నిరాశ్రయులైనటువంటి వారందరికీ మన చిల్లపల్లి శ్రీనివాసరావు గారి చేతుల మీద అందించడం జరిగింది. ఏదైతే సాయం చేసే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అనేది మన కూటమి ప్రభుత్వం యొక్క మంచి సూక్తిని ఈ రోజున వారు పాటిస్తున్నందుకు ప్రత్యేకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, IT శాఖ మంత్రి వారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వారికి, మా ఇన్ఛార్జి శ్రీనివాసరావు గారి తక్షణ సహాయ చర్యల కోసం ఇచ్చేసినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైనా మేము కూటమి ప్రభుత్వం యొక్క ప్రజలకు అండగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ, మేము అందరం సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని ఎదుర్కొంటామని, ప్రజలకు ఆస్తి నష్టం, ఈ ప్రాణ నష్టం జరిగినందుకు ప్రత్యేకంగా భగవంతుని ప్రార్థిస్తూ, ఈ రోజున మన అందరూ క్షేమంగా ఉన్నందుకు, ఈ తుఫాను మనల్ని తోలికలోనే వదిలినందుకు ముందుగా ప్రార్థిస్తూ కృతజ్ఞతలు. జై జనసేన.
గత వారం రోజులుగా ముందా తుఫాను గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి సభ్యులు ముందుగా ఈ తుఫాను మీద చంద్రబాబు నాయుడు గారు ఉన్న అనుభవంతో రాష్ట్రం మొత్తాన్ని కూడా అధికార యంత్రాంగాన్ని అలర్ట్ చేసి తుఫాను ఎక్కడ తీరం దాటినా కూడా యంత్రాంగం సిద్ధంగా ఉండాలి, ప్రాణ నష్టం కానీ మరి ఏ విధమైన మరి నష్టం జరగకుండా ఉండే విధంగా మన రాష్ట్రంలో తగు చర్యలు తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, కూటమి సభ్యులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన నియోజకవర్గంలో నారా లోకేష్ బాబు గారు ఎప్పటికప్పుడు రాష్ట్రాన్ని చూసుకుంటూ, ఒక కన్నులాగా రాష్ట్రాన్ని చూసుకుంటూ మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి నారా లోకేష్ గారు రెండో కన్నుని మన నియోజకవర్గం మీద ఉంచి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా ఏ చిన్న విషయం జరిగినా, సంఘటన జరిగినా తక్షణమే అధికార యంత్రాంగం స్పందించే విధంగా యంత్రాంగాన్ని మరి సిద్ధం చేసి ఈ రోజున దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో మరి హై స్కూల్లో ఉన్నటువంటి జడ్పీ హై స్కూల్లో మరి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా శిబిరంలో ఉన్నటువంటి ఎంఆర్ఓలు కానీ, ఎండిఓలు కానీ, ఈఓలు కానివ్వండి, యుఓపిఆర్డీఎలు కానివ్వండి, మరి కానీ అంత యంత్రాంగం మరి ఈమని గ్రామానికి వచ్చి చక్కగా స్పందించేవాళ్ళు ఎప్పటికప్పుడు తగు సహాయం చర్యలు తీసుకుంటూ మరి ఎక్కడ కూడా ఎవరికి నష్టం జరగకుండా ఆహార పదార్థ విషయాల్లో కానివ్వండి అన్ని కూడా మరి బ్లీచింగ్ అన్ని కూడా శుభ్రంగా చేసినటువంటి కార్యక్రమం అందరికి కూడా సహాయ సహకారాలు అందించినటువంటి, అదేవిధంగా మరి మన చల్లాపల్లి శ్రీనివాసరావు గారు కూడా మన నియోజకవర్గంలో లోకేష్ గారు ఉన్నా కూడా నేను ఉండానని సైతం ఆయన కూడా వెంబడే స్పందించు ముందుకు మా గ్రామానికి ఇచ్చేసినట్టు స్పందించినటువంటి మరి శ్రీనివాసరావు గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మా గ్రామం నుండి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర మంత్రివర్యులు, నియోజకవర్గం శాసనసభ్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు దుగ్గిరాల పునరావాస కేంద్రంలో నివాసం ఉంటున్న వారికి అల్పాహారం, భోజనాన్ని పంపిణీ చేశారు. దుగ్గిరాల దోస్తు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గ్రామంలో ఉన్న ఆర్సీఎం చర్చ్, ముర్తుజానగర్, షాదీఖానా, చెన్నకేశవనగర్ కేంద్రంలోని నిర్వాసితులకు ఆహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి K Narasimha Reddy, MPDO A Srinivasarao, tahsildar I Sunitha, deputy MPDO Jawaharlal Nehru, panchayat కార్యదర్శి వివేకానంద, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, దోస్తు సభ్యులు గద్దెవాసు, మండల దళిత నాయకులు దేవరపల్లి చంటి, సొసైటీ డైరెక్టర్ పఠాన్ జున్ను ఖాన్, నక్కా చిరంజీవి, పసుపులేటి రవి యాదవ్, నవీన్, ఫిరోజ్, కరీముల్లా, కంచర్ల గోపాల్, దేవరపల్లి దాసు బ్రదర్స్, మణికంఠ, ఉస్మాన్, వంశీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహారావు మాట్లాడారు.
దుగ్గిరాల మండలం, దుగ్గిరాల గ్రామం, mangalagiri నియోజకవర్గంలో దుగ్గిరాల గ్రామంలో మోంతా తుఫాను కారణంగా ఎటువంటి అసౌకర్యాలకు, ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా మంగళ IT, HR, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాలతో దుగ్గిరాల గ్రామంలో 3 శిబిరాలు ఏర్పాటు చేయడం అనేది. 3 తుఫాను బాధిత శిబిరాల్లో కూడా ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు, మెడిసిన్ అధికారులు, అలానే పోలీస్ సిబ్బంది మరియు మా గ్రామ గ్రీన్ అంబాసిడర్ సహకారంతో ఎవరైతే శరణార్థి శిబిరాలకు తరలి వచ్చారో వారందరికీ కూడా ఏర్పాట్లు, ఆహారం కానీ, పానీయాలు కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్టు, రాత్రి డిన్నరు, లేదు వారికి కావాల్సినటువంటి మందులు, ఇవన్నీ కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా కల్పించడంలో మాకు సహకరించినటువంటి మా మండల అధికారులకి, పంచాయతీ అధికారులకి మరియు స్పెషల్ ఆఫీసర్గా వచ్చిన నరసింహారెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదైతే లోకేష్ గారు మాకు ఆదేశాలు ఇచ్చున్నారో ఆ ఆదేశాల ప్రకారం దుగ్గిరాలలో తెలుగు యువత, తెలుగు విద్యార్థి, తెలుగు మహిళ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అన్నీ కూడా ఏక సమన్వయంతో కదిలి ఈ తుఫాను దాటికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అసౌకర్యాలు లేకుండా కృతకృత్యులైన చూడటానికి మేము సంతోషపడుతున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి కష్టంతో పోల్చుకుంటే మా కష్టం ఒక వంతు కూడా ఉండదు. ఆయన ఆధ్వర్యంలో ఇటువంటి సవాళ్ళు ఎదుర్కొనడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాము. అంతేకాకుండా ఈ విధమైనటువంటి స్ఫూర్తిని రగిలించినటువంటి మా మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. మరియు ప్రత్యేకంగా మా పంచాయతీ సెక్రటరీ శ్రీ వివేకానంద గారికి, ఎండిఓ ఏ శ్రీనివాస్ గారికి, ఎంఆర్ఓ సునీత గారికి, డిప్యూటీ ఎండిఓ శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు వారి అభినందనలు తెలుపుకుంటూ.
దుగ్గిరాల మండలం మంచికలపూడి గ్రామంలో మొంథా తుఫాన్ కారణంగా నేలకొరిగిన వరి పంట పొలాలను బుధవారం కమ్యూనిస్టు నాయకులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, జిల్లా నాయకులు కొల్లి రంగారెడ్డి, జిల్లా సహాయ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, రైతు సంఘం నాయకులు యార్లగడ్డ వెంకటేశ్వరరావు, యార్లగడ్డ శివయ్య, మండల కార్యదర్శి షేక్ కరీముల్లా, జాలాది జాన్బాబు, కొల్లి రంగారెడ్డి, జాలాది జాన్బాబు, ఏమినేని బసవయ్య, యార్లగడ్డ ప్రసాద్, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
కౌలుకు తీసుకొని 2 ఎకరాలు 3 ఎకరాలు చొప్పున పొలం వేస్తే ముందస్తు కౌలు 35,000 ఇస్తే 35, 35, 35, 3 35 కౌలు కట్టి మళ్ళీ ఒక 20,000 దాని మీద పెట్టుబడి పెట్టి 50 ఎకరానికి 55,000 చొప్పున పెట్టుబడి పెట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఈ మోందా తుఫాన్ దెబ్బకి ఆ రైతు వేసినటువంటి పంట మొత్తం నేలమట్టం అయిపోయి వేసిన పెట్టుబడి రాక ఇచ్చిన కౌలు పోయి అదిగాక అప్పులు తెచ్చి ధాన్యం వేసినటువంటి రైతు కంట నీరు తుడవలేనటువంటి దుస్థితిలో ఇవాళ కొనసాగుతూ ఉంది. ప్రభుత్వాలు అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు నష్టపోయినప్పుడు ఆదుకుంటా ఉన్నారు. ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆదుకుంటా ఉన్నారు. ప్రతిపక్షం వాళ్ళని అధికార పక్షం వాళ్ళు హత్య చేసినప్పుడు ఏదో ఒక రూపంలో పొలం ఇచ్చో డబ్బులు ఇచ్చో ఆదుకుంటా ఉన్నారు. కానీ భూమిని నమ్మినటువంటి భూమి పుత్రులు మాత్రం
భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరి ఈ నియోజకవర్గం మొత్తం కూడా కొన్ని గ్రామాలు తిరిగి ఇక్కడ మంచికలపూడి వరి పొలంలోకి వచ్చున్నాం. వరి పొలం మొత్తం మీద మన జిల్లాలో మొత్తం కూడా పొట్ట దశలో ఉన్నది, ఏని దశలో ఉన్నది. ఈ టైంలో వర్షం పడితే వరి ఇక్కడ పడిపోయిందే కాదు, నిలుచున్న వరిలో కూడా మరి అనేక రకాల మానుకాయ రావటం, మరి తర్వాత మానుకాయ రావటం, మరి మడమతాలు రావటం, ఓస్తాలు అనేక రకాలుగా వరి పొలాలకి ఎంతో నష్టం, కాని నష్టం జరుగుతుంది. మరి లోకేష్ గారు ఇక్కడ మరి మంత్రి గారు ఈ నియోజకవర్గంలో ఉన్న పొలాలన్నిటి కూడా మరి అన్నీ కూడా సర్వే చేసి మరి గ్రామాల్లోనే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. ఏ పొలం ఏ పంట వేసింది కూడా స్పష్టంగా వాళ్ళకి తెలుసు. క్రాప్ ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరిగా చేయాల్సింది, మరి చేశారో లేదో కూడా తెలియదు. కాబట్టి రైతులకి క్రాప్ ఇన్సూరెన్స్ చేసింది తెలియదు, చాలామంది రైతులకు అవగాహన లేదు. తక్షణమే ఈ గ్రామాలన్నింటిలో కూడా సర్వే చేసి క్రాప్ ఇన్సూరెన్స్ చేయకపోయినా నష్టపరిహారం మరి అనేక రకాలుగా ఇది పూర్తిగా మానుకాయబడి అనేక రకాల పడిపోయిన చేలో పూర్తిగా తెల్లదోమ దోకి పూర్తిగా పంట నష్టం జరిగిపోతూ ఉంటుంది. నష్టపరిహారం ఇప్పించవలసిందిగా నేను చేస్తున్నాం.
యార్లగడ్డ ప్రసాద్ 3 ఎకరాల కవులు తీసుకున్నాడు. 35,000 రూపాయల కవులు, ఎకరానికి 20,000 రూపాయలు ఖర్చులైన 60,000 రూపాయల ఖర్చులైనవి. ఈ మండలంలో దాదాపు 400 మందికి కౌలు కార్డులు ఇచ్చారు. కానీ దుగ్గిరాల మండలంలో బ్యాంకు వాళ్ళు మాత్రం లోన్లు ఎత్తలేదు. లోకేష్ గారు కౌలు కార్డుల కూడా దుగ్గిరాల మండలంలో కౌలు కార్డులు ఇచ్చారు, కొన్ని కొన్ని వాళ్ళలో ఇచ్చారు. కొన్ని ఈ మండలంలో కౌలు కార్డులు ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ కౌలు కార్డులు ఇవ్వాలి ఎక్స్ట్రా. కనీసం వాళ్ళన్నా ఒక 10,000 రూపాయల కౌలు కార్డుల కింద రైతు ఏం చేస్తున్నాడు, ముందరగానే డబ్బులు తీసేసుకుంటున్నాడు కౌలు. ఈ కౌలు రైతు ఎట్టపోయినా కానీ అభ్యంతరం ఏం లేదు. గవర్నమెంట్ని డిమాండ్ చేసి కౌలు కార్డుకి ఎకరానికి 12,000 చొప్పున ఇవ్వాలని నేను డిమాండ్ చేసి మాట్లాడుతున్నాను.